అందరికీ నమస్కారం. నేను ఒక చిన్న ఇంపార్టెంట్ న్యూస్ ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే కేరళలో ప్రబలుతున్న బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి, ఇంకా నిఫా వైరస్ గురించి. సో మీ ఇంట్లో ఎవరైనా మాల వేసుకున్నట్లయితే, ఈ టైంలో అందరూ కూడా మాల వేసుకుంటారు కదా, లేదంటే మీ పక్క ఇంటి వాళ్ళు, మీ బంధువులు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మాల వేసుకుని అయ్యప్ప దర్శనార్థం వెళ్తున్నట్లయితే వాళ్ళకి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రీచ్ అవ్వాలి, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు సేవ్ చేసుకోగలగాలి. హాయ్, నేను మీ doctor Srikari, homeopathy physician. So important thing ఏంటంటే అది బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని అంటున్నారు. ఎక్కువగా ఎక్కడ ఉంటుంది అంటే నదుల్లోనూ, పాండ్స్ లోను, లేదంటే స్టాగ్నెంట్ గా ఉన్న వాటర్ లోను, వార్మ్ రిసోర్సెస్ ఏదైతే ఉంటాయో వాటిల్లో ఎక్కువగా ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఉన్నట్లు కేరళ గవర్నమెంట్ వెలువడించింది. సో ఎస్పెషల్ గా అయ్యప్ప దర్శనార్థం వెళ్లే వాళ్ళు ఏంటంటే పంబా నదిలో స్నానం చేసి వెళ్తారు కదా. సో పంబలో ఈ వైరస్ ఉంది అనే దానికన్నా ఏదైనా రివర్, పాండ్ లో ఖచ్చితంగా వైరస్ ఉంటుంది కేరళలో. కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నోస్ నుంచి ఈ అమీబా అనేది బ్రెయిన్ లోకి డైరెక్ట్ గా వెళ్తుంది. నోస్ ద్వారా మాత్రమే ఇది బ్రెయిన్ కి రీచ్ అవుతుంది. కాబట్టి డెఫినెట్ గా నాస్ట్రిల్స్ ని క్లోజ్ చేసుకుని, ఈ విధంగా క్లోజ్ చేసుకుని మాత్రమే స్నానం చేయాలి. నంబర్ 2, ఎక్కడికక్కడక్కడ వార్మ్ వాటర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయట. సో వార్మ్ వాటర్ ని మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. నంబర్ 3, చేతులు కడుక్కోకుండా దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా ఏమీ తినద్దు. పూర్గా క్లీన్లీనెస్ లేకుండా ఉన్న హోటల్స్ లో ఎట్టి పరిస్థితుల్లోనూ తినద్దు. ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కేరళ ట్రిప్ వెళ్తున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ పూల్స్ లోను, swimming pools, poorly chlorinated things లోను అస్సలు స్నానం చేయొద్దు. అలాంటి వాటిల్లో స్నానం చేయకపోవడమే బెటర్ అని చెప్పొచ్చు. సో ఈ జాగ్రత్తలన్నీ కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ చేరేలాగా చూడండి. దీంతో పాటు ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నట్లయితే స్క్రీన్ పైన ఈ నంబర్ని షేర్ చేస్తున్నాను. ఈ నంబర్కి కాల్ చేసినట్లయితే మీకు హెల్ప్ అనేది అందుతుంది. Thank you for watching. స్వామి శరణమయ్యప్ప.